எவ்வரு எவ்வரு வீரவர் ఎవరికి మరుసకు ఏమవరు అయినా అందరి బంధువులు జయ హో కాదు ఏడుగురు దేవుడు పంపిన సైనికులు సాయం చేసే సాయుధులు జయ హో జనత తుఫాను వల్ల ఇబ్బంది వస్తుందని కొని ఏదైతే పునరావాస కేంద్రాలకి మరి ప్రజలను తరలించామో అందులో యాభై ఐదు మంది కుటుంబాలని మరి మూడు పునరావాస కేంద్రాలకి తరలించడం జరిగింది దానికి సంబంధించి అందులో నూట ఇరవై ఎనిమిది మంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు యాభై ఐదు కుటుంబాలకి ఆ నూట ఇరవై ఎనిమిది మందికి కూడా ఒక్కొక్కరికి ఒక వెయ్యి రూపాయలు చొప్పున అలాగే ఒక్కొక్క కుటుంబానికి పాతి కేజీలు బియ్యం పంచదార కందిపప్పు పామాయిలు ఉల్లిపాయలు బంగాళదుంపలు అన్నీ కూడా ఒక్కొక్క కేజీ చొప్పున ఇవాళ యాభై ఐదు కుటుంబాలకు కూడా అందించడం జరుగుతుంది మరి ఏదైతే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఎవరో కూడా వర్షంలో ఇబ్బంది పడకూడదు తుఫాను వల్ల ఇబ్బంది పడకూడదు అనుకున్నారో అలాగే ఏలూరుకి సంబంధించి చిన్న చిన్న అవాంతరాలే తప్పితే ఎటువంటి పెద్దవి లేవు వీళ్ళకు కూడా ఇంటి దగ్గర ఉంటే ప్రమాదం జరుగుద్దన్న ఉద్దేశంతోనే అక్కడికి తీసుకెళ్ళడం జరిగింది కానీ వాళ్ళకి ఏ ఇంటికి కూడా ఏ ప్రమాదం జరగలేదు అయినప్పటికీ కూడా వాళ్ళు ఇంటి నుంచి బయటికి రావడం వల్ల వాళ్ళు ఆ రెండు రోజులు కూడా ఉపాధి కోల్పోయారన్న ఉద్దేశంతో మరి ఆ ఫ్యామిలీ మెంబర్స్కి అందించడం జరుగుతుంది మరి కోటం ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి లోకేష్ గారు రావచ్చు పవన్ కళ్యాణ్ గారు రావచ్చు చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజలు ఎవరో కూడా ఇబ్బంది పడకూడదు ఉద్దేశంతో మరి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు ప్రభుత్వం ఏదైతే చేస్తుందో ప్రజలు కూడా దీన్ని గుర్తించాలి అందరూ కూడా అధికారులు అవ్వచ్చో నాయకులు అవ్వచ్చో మరి ఆ రెండు రోజులు కూడా ఆహారనిస్సులు పనిచేసి మరి ఏలూరు నియోజకవర్గంలో ఏ ఇబ్బంది లేకోకుండా ఒక్క నీటి చుక్క కూడా ఎక్కడా రోడ్డు మీద నిలబడలేదు ఏ కుటుంబం కూడా అసలు రోడ్డు మీదకి రావాల్సిన అవసరం లేకోకుండా అలాగే కరెంట్కి సంబంధించి కానీ కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు అలాగే అటువంటి ఏవి జరగ మరి అలాగే ప్రయాణ నష్టం కూడా ఒక్కడు కూడా అలాగే ఒక్క చెట్టు కానీ ఒక హోర్డింగ్ కానీ ఏది కూడా పడకోకుండా మున్సిపల్ అధికారులు కూడా చర్యలు తీసుకోవడం జరిగింది ప్రజలు మరి ఇదంతా కూడా గమనించాలి ఎంత అప్రమత్తంగా మరి ప్రజల పట్ల బాధ్యతతో ఈ ప్రభుత్వం చేసిందనేది ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలని సందర్భంగా అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది ஜிசை <laughs> <laughs> 음음음 mm, mm, okay. mm, mm. okay.